కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి ఒక సర్క్యులర్ ప్రకారంగా భారతదేశంలో ఇక నుండి చొరబాటుదారులైన ఎవరైనా కూడా భారతదేశంలో వీసా కానీ పాస్పోర్ట్ కానీ ఎలాంటి పత్రాలు లేకుండా ప్రశాంతంగా భారతదేశంలో ఉండవచ్చు. ఎక్కడి నుండి వచ్చినటువంటి వాళ్ళు అంటే పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి వాళ్ళు హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు పాకిస్తాన్ నుండి వచ్చిన వీళ్ళు ఉండవచ్చును. అట్లాగే ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చిన హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు వీళ్ళందరూ కూడా ఉండవచ్చు. తర్వాత బంగ్లాదేశీయులు, హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు ఉండవచ్చును. ఇక్కడ ఇదివరకు వాడుతున్నటువంటి భాష తెలుగు కాబట్టి తెలుగులోనే చెప్పవలసింది. పాకిస్తానీలు, బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్లు అని చెప్పి ముస్లింలను వేటకారంగా మరియు హీనమైన దృష్టితో చూసేటువంటి వాళ్ళను ఇప్పుడు ముస్లింలకే కాదు, పాకిస్తానీ రోహింగ్యాలు, బంగ్లాదేశీ రోహింగ్యా హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు అని ఆ రోహింగ్యా దేశం నుండి వచ్చిన, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన, పాకిస్తాన్ నుండి వచ్చిన, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన, ఏ దేశం నుండి వచ్చినా కూడా సమానమైనటువంటి హక్కులను ఈ యొక్క సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ సిఏఏ ద్వారా కట్ ఆఫ్ డేటును కేంద్ర ప్రభుత్వము ప్రకటించింది. దీ ఈ డేట్ ప్రకారంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ గత సంవత్సరము ముప్పై ఒక్కలో తేదీ లోపు వచ్చినటువంటి పాకిస్తానీ హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినటువంటి వీళ్ళందరూ కూడా, బంగ్లాదేశ్ ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళు కూడా నిరభ్యంతరంగా దేశంలో ఉండవచ్చును, పౌరసత్వాన్ని తీసుకోవచ్చును. ఇక్కడ చెప్పవలసింది ఒక్కటే, ముస్లిములు మాత్రము బంగ్లాదేశ్ నుండి, పాకిస్తాన్ నుండి రాకపోయినా వచ్చినట్టుగా వాళ్లకు ఆ యొక్క బ్రాండ్లు తగిలించి వాళ్ళ జైలు పాలు చేస్తున్నటువంటి ఈ యొక్క దేశంలో ముస్లింల మీదనే ఇటీవల విషం కక్కుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు తాజాగా విడుదల చేసినటువంటి ఈ ఉత్తర్వుల ప్రకారమే చెప్పవలసి వస్తున్నది. కాబట్టి ఇక నుండి పాకిస్తాన్ అనబడే పదాలు ముస్లింలకు వర్తించదు, హిందువులకు వర్తిస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు అనబడేటువంటి పదం ముస్లింలకు కాదు, హిందువులకు కూడా వర్తిస్తుంది. బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు అనబడే పదాలు ముస్లింలకు వర్తించవు, అవి హిందువులకు కూడా వర్తి వర్తిస్తవి.